అమ్మ ఇద్దరు వచ్చి దేవుడికి మంచిగా దండం పెట్టుకో, మంచిగా దండం పెట్టుకో. నమాజ్ పడ్డాడు లేదు, దండం పెట్టుకో దేవుడికి. అమ్మ మాస్క్ పెట్టుకో, పెట్టుకో. పైకి లేపు చూపి మంచిగా చూపి.
తర్వాత
అమ్మ బయట పడేయమ్మా. ఇటు వచ్చి ఇటు తీయమ్మా, ఇటు తీయ అమ్మ.
జాగ్రత్త.
అట్లా కూర్చో అమ్మ, కూర్చో, ఏం కాదు, కూర్చో అమ్మ, పర్వాలేదు. అయినా బయట పిలుచుకోవడానికి కొరకు కాదు. అయితే విషయం ఏంటంటే మంచిగా ఏంటమ్మా, 6 నెలల క్రితము ఎక్కువగా తాగుతుండు అని ఏదో ఎవరో అడ్రస్ ఇస్తే వచ్చిరమ్మా. అక్క మీరు నాకు అక్క లాంటి వాళ్ళు, చెల్లె లాంటి వాళ్ళు, నా బిడ్డ లాంటి వాళ్ళు, బాపు అని పిలుస్తారు. ఓకే, 6 నెలల క్రితం అయ్యా మరి ఇట్లా తాగుడుతోని బాగా పరిచయం అయిపోతుంది, ఆరోగ్యం పాడైపోతుంది, మీరు వచ్చారు కదా. ఏ జిల్లా మీది?
పెద్దపల్లి.
పెద్దపల్లి జిల్లాకి వెళ్ళి వచ్చారు.
రాజేశ్వరి.
సరే, పెద్దపల్లి జిల్లా నుంచి కోరుట్ల దాకా వచ్చారు. దేవుడి దయవల్ల ఈ మద్యం అంటే ఈ తాగుడు, ఈ బీరు విస్కీ తాగుడు అన్ని అంటే మానేసిన లేదా? అటు చెప్పండి,
మానేసిన.
ఫోన్కి చెప్పండి. అట్లా మానేసారు కదా.
మానేసిన.
మరి ఇప్పుడు మళ్ళీ వచ్చినావు, దేని కొరకు వచ్చినావు చెప్పండి, అది కూడా చెప్పండి. నిజమనేది ఉండాలి ప్రూఫ్. దేని కొరకు వచ్చింది? ఇప్పుడు మళ్ళీ దేని కొరకు వచ్చింది ఈరోజు?
మళ్ళా తాగుతాను.
మళ్ళీ
మళ్ళా బంద్ చేసింది, మళ్ళీ తాగుతాడా?
బాబు ఒక్కసారి నువ్వు బంద్ చేసినావు, 6 నెలల దాకా మంచిగా ఉన్నావు. 6 నెలల తర్వాత నేను రమ్మన్నా, కానీ మళ్ళీ చాలు చేయడానికి కొరకు కాదు, ఎట్లా ఉంది ఆరోగ్యం తెలుసుకోవడానికి కొరకు రమ్మన్నా బుజ్జి. అర్థమవుతుందా మా శారద? అవునా? సరే, ఇప్పుడు కూడా మళ్ళీ అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను ఇచ్చినటువంటి మందు ఏదైతే ఉందో అదొకటి ప్లస్ ఇగో ఇవి, ఓకేనా? దీంట్లో ఉంటాయి ఈ మెడిసిన్ ఇవి అంటే పూర్తిగా ఇవి అంటే మధ్య అంటే గవర్నమెంట్ లైసెన్స్ అమ్మా, ఇవన్నీ లైసెన్స్తోనే ఉంటాయి ఇవి, ఊరికే ఇవ్వమ్మా, అర్థమవుతుందా? గవర్నమెంట్ అప్రూవలే ఉంటాయి ఇవి. ఓంకారం ఆయుర్వేదం అమ్మ, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇది మీరు దీన్ని కూడా వాడుకోవచ్చు. వాడుకుంటే ఇంకొక 2-3 సంవత్సరాల దాకా కూడా మళ్ళీ ఇక తాగాలనేటటువంటి ఆలోచన మాత్రం అనేది ఉండదు. మీ ఆరోగ్యం బాగుంటుంది, మీ కుటుంబం, మీ పిల్లల కొరకు, మీ భార్య, మీ పిల్లల కొరకు కానీ ఇంకా పూర్తి ఇంకా 3 సంవత్సరాల దాకా బంద్ చేసినాం అనుకో, ఇక జీవితాంతం తాగాలని అనిపించదు. ఇక ఓకేనా? మీరు బాగుంటేనే మీ కుటుంబం, మీ భార్య, పిల్లలు. ఓకేనా? రాంప్రసాద్ గారు బాగుంటారా చెప్పండి.
బాగుంటుంది.
ఒకవేళ చెప్పాలని కూడా వద్దన్నా కూడా ఇప్పుడు ఈ మంది ఇచ్చిన వద్దన్నా కూడా తాగినాం అనుకో, రేపు ఏదైనా అయితే మళ్ళీ నన్ను అనొద్దు. నీకు భయం కూడా చెప్తున్నాను అనుకో, ఏమీ కాదు, కానీ మంచి ఆరోగ్యం కాపాడుకుంటే నీకు నేను నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. మనకు మనం తాగితే ఏమన్నా అయిపోతుంది రేపు పరిస్థితి ఏంటి అట్లా. ఓకేనా? ఇప్పుడే మంచిగా అవుతున్నావు కదా, 6 నెలల నుంచి పూర్తిగా మానేసినావా?
ఓకే. మానేసిన.
తాగుడైతే లేదు మొత్తానికి.
లేదు.
Thank you, నమస్కారం, నమస్తే చెప్పు. గురుగారి దగ్గరికి వచ్చిన తర్వాత మారినా అని చెప్పండి.
మారినా ఇంకేంది.
ఓకే అమ్మా, చాలా చెప్పమ్మా.